ఓ వ్యక్తికి చెందిన ఆవు రేబిస్ సోకి మరణించింది. అయితే ఆ ఆవు పాలతో తయారు చేసిన పంచామృతాన్ని పలువురు సేవించారు. ఆ ఆవు పాలను కూడా చాలామంది వినియోగించారు. దీంతో ఆందోళన చెందిన వారంతా టీకా కోసం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద క్యూ కట్టారు. పశ్చిమ బెంగాల్లోని పశ్చిమ మిడ్నాపూర్ జిల్లాలో ఈ ఘటన జరిగింది. పాషాంగ్ గ్రామానికి చెందిన హృషికేష్ మైతి ఇంట్లో ఆవు ఉంది. గత గురువారం పౌర్ణిమ పూజ సందర్భంగా ఆయన ఇంట్లో ఆవు పాలతో పంచామృతం తయారు చేశారు. స్థానికులకు ఆ ప్రసాదాన్ని పంపిణీ చేశారు. ఆ గ్రామంలో చాలా మందికి ఆ ఆవు పాలను విక్రయించారు. కాగా కొన్ని రోజుల క్రితం ఆ ఆవును కుక్క కరిచింది. దీంతో గురువారం రాత్రి ఆవు అనారోగ్యంతో మరణించింది. రేబీస్ సోకటంతో ఆవు చనిపోయినట్లు పశు వైద్యుడు అనుమానం వ్యక్తం చేశాడు. ఈ నేపథ్యంలో ఆ ఆవు పాలతో పంచామృతం చేసి సేవించిన హృషికేష్ కుటుంబం ఆందోళన చెందింది. ఆ కుటుంబ సభ్యులంతా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి యాంటీ రేబిస్ టీకా తీసుకున్నారు. మరోవైపు పంచామృతం సేవించిన స్థానికులతో పాటు ఆ ఆవు పాలు వినియోగించిన గ్రామస్తులకు శనివారం ఈ విషయం తెలిసింది. దీంతో వారంతా ఆందోళన చెందారు. పెద్ద సంఖ్యలో స్థానిక ఆరోగ్య కేంద్రానికి చేరుకుని యాంటీ రేబిస్ టీకా కోసం క్యూ కట్టారు. అయితే ఆవు పాల ద్వారా రేబిస్ సోకదని డాక్టర్లు, ఆరోగ్య అధికారులు ఎంత నచ్చ చెప్పినా వారు వినలేదు. ముందు జాగ్రత్త కోసం తమకు టీకా వేయాలని గ్రామస్తులు పట్టుబట్టారు. దీంతో సుమారు రెండు వందల ఇరవై రెండు మందికి తొలి డోసు టీకా వేశారు. గత నెలలో ఉత్తరప్రదేశ్ గోరఖ్పూర్ జిల్లాలోని గ్రామంలో కూడా ఇలాంటి సంఘటనే జరిగింది. రేబీస్తో ఆవు మరణించడంతో సుమారు రెండు వందల మంది గ్రామస్తులు యాంటీ రేబీస్ టీకా వేసుకున్నారు.